ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఒకటవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు మానసికమైన ఒత్తిడి బాగా పెరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది ఉద్యోగ పరంగానైతే ఏంటి, వ్యాపార పరంగానైతేనేమిటి, అలాగే కుటుంబ పరంగానైతేనేమిటి, ఏ విధంగానైనా సరే ఈ రోజున మీకు మానసిక ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికమైన అశాంతి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతిదానికి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్, ఒక రకమైన చిరాకు, ఒక రకమైన కోపగింపు, చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు ఏర్పడటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు ఒక రకమైన అసహనానికి గురవుతారు, ఆవేశానికి గురవుతారు, కోపానికి గురవుతారు. దానివల్ల ఏంటంటే మీకు కొంచెం చాలా అనీజీగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతిదానికి కూడా మీరు ఖచ్చితంగా కూడా మీ ఆవేశాన్ని బహిర్గతం చేయకుండా ఆలోచనలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇది మానసికమైన స్తబ్దత ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. భవిష్యత్తు మీద భయం, బెంగ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే దేని మీద కూడా మీరు ఏకాగ్రత పెట్టలేరు. దేని మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం వల్ల ఖచ్చితంగా కూడా పనులన్నీ కూడా వాయిదా వేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. సోమరితనాన్ని కూడా ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీరు ఎక్స్పెక్ట్ చేయని విషయాలు కానీ, మీరు ఎక్స్పెక్ట్ చేయని సంఘటనలు కానీ కలగటం వల్ల ఒక రకమైన అశాంతికి మీరు గురవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మానసికమైన చాంచల్యం ఏర్పడుతుంది. దేని మీద మీరు స్థిరమైన బుద్ధిని మీరు పెట్టలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బంధువులతో కూడా సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఆవేశ ఆవేశాలకు లోనుకోకూడదు. బంధువులతో సాధ్యమైనంత వరకు వైరాలకు వెళ్ళకుండా, గొడవలకు వెళ్ళకుండా, వాగ్వివాదాలకు వెళ్ళకుండా దూరంగా ఉండాలి. మీరు ఈ రోజున ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఇతరుల మీద ఈ రోజున ఆధారపడకండి. కష్టమైన నష్టమైనా మీ నిర్ణయాలు మీరే తీసుకోండి, మీ కష్టాలు మీరే పడండి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల సలహాలు, ఇతరుల యొక్క సంప్రదింపులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. అవి ఖచ్చితంగా కూడా మీకు ఫేవర్ చేయవు. అవి అవి ఖచ్చితంగా మీకు సత్ఫలితాలు ఫలితాలను ఇవ్వన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయానికి కూడా ఒక అసంతృప్తి, ప్రతి విషయానికి కూడా ఒక రకమైన ఆందోళన, ప్రతి విషయంలో కూడా ఒక భయం. భవిష్యత్తు ఏమైపోతుందో, అసలు ఎలా గడవాలి, ఎలా ఉంటుంది, మన భవిష్యత్తు ఏంటి, మన ఆదాయం లేదు, భవిష్యత్తు లేదు, ఎలాగా మనం ముందుకు ఎలా వెళ్ళాలనే ఒక రకమైన మానసికమైన వేదంతో మీరు బాధపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్య విషయంలో కూడా మీరు శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆరోగ్యం కూడా మీరు చెప్పుకోదగిన స్థాయిలో మీకు ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఖచ్చితంగా మిమ్మల్ని ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన నష్టాలు కూడా మీరు చవి చూడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఆర్థిక వ్యవహారాలు నడిపేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత ఒకటికి రెండుసార్లు ఎన్నిసార్లు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీకు ప్రతి విషయం కూడా ఒక సమస్యగానే కనిపిస్తుంది. ప్రతి విషయం కూడా ఒక రకమైన ఆందోళన ఇస్తుంది. ప్రతి విషయం కూడా ఒక రకమైన బాధని మీకు పంచిపెడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు మీకు పనికొచ్చే వ్యక్తిగతంగా పనికొచ్చే పనుల కన్నా పనికిరాని పనులు ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పనికిరాని పనుల వల్ల కాలం ఎక్కువగా వృధా అవ్వటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాహనాలు కొనుగోలు చేసే వాళ్ళకి మాత్రం ఈ రోజున మీరు వాహనాలు నిరభ్యంతరంగా కొనుగోలు చేసుకోవచ్చు. వాహనాల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులకి అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా భయాన్ని మీరు భయానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిదాన్ని కూడా భూతద్దంతో చూడకుండా, ప్రతిదాన్ని కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా భూతద్దంతో చూడకుండా ఏ ఏది జరిగినా అది మన మంచికే జరిగింది అన్న ఉద్దేశంతో మీరు పాజిటివ్ దృక్పథంతో, సానుకూలమైన దృక్పథంతో ముందుకు వెళ్ళాలి తప్పించి వాటి గురించే ఆలోచించుకుని వాటి గురించే మీరు కాలాన్ని వృధా చేసి లక్ష్యాన్ని మర్చిపోతే మాత్రం చాలా వరకు సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యలు, ఇబ్బందులు, ఆటంకాలు ఉన్నా, ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ముందుకు వెళ్ళాల్సిన, పట్టుదలతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇతరుల గురించి పట్టించుకోకుండా, ఇతర వ్యవహారాల్లో తలదూర్చకుండా విద్యార్థులు తమ చదువుని, తమ కృషిని తామే సిన్సియర్గా నిర్వర్తించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బంధువులతో సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణం చేయండి. శివునికి దీపారాధన చేయండి. దానివల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.